హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఖర్జూరా స్వీట్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. పదే పది నిమిషాల్లో చాలా సింపుల్ అంటే సింపుల్ రెసిపీ అండి. ఈవినింగ్ పిల్లలకి పది నిమిషాల్లో మీరు చేసి పెట్టే రెసిపీ. అది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు నేను ఎలా చేశాను అన్నది అర్థమవుతుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్తాం. ఇప్పుడు మనం ఖర్జూరా స్వీట్ చేస్తున్నామండి. దానికి నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోనే మనం ఒక పావు కప్పు పంచదార కూడా వేసుకుందాం. ఇందులోనే మనం ఒక పావు కప్పు ఉప్మా రవ్వ కూడా వేసుకుందాం. ఒక టీ స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక అర టీ స్పూను వంట సోడా కూడా వేస్తున్నాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందామండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని మరీ పల్చగా కాకుండా మధ్యస్థంగా కలిపేసుకుందాం. మన చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. చూశారు కదండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ కర్రతో దీన్ని రౌండ్ షేప్ వచ్చేలాగా నొక్కుకుందాం.
నానబెట్టే పని లేదా?
నానబెట్టే పని లేదు. ఇప్పుడు మనం ఇక్కడ కొద్దిగా ఆయిల్ పట్టించుకుంటే మన రేక్ అనేది స్మూత్గా చక్కగా వెళ్ళిపోద్ది అనమాట. ఇలా సమానంగా ఒత్తుకోవాలండి. ఒకవేళ మీకు అలవాటు లేకపోతే పూరి కర్ర అంటే పూరి కర్రతో కూడా నొక్కోవచ్చు. ఇప్పుడు మనం పీసులు కట్ చేసుకున్నాం.
ఇలాగా సపరేట్ చేసుకుందాం. ఇందాక మనం ముక్కలు కట్ చేసినప్పుడు మిగిలింది కదండి, దాన్ని కూడా మళ్ళీ ఇలా నొక్కుకొని మనం పీసులు కట్ చేసుకుందాం.
కొంచెం కూడా వేస్ట్ పోదు.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మెల్లిగా ఒకటొకటి ఆయిల్లో వదిలేద్దాం.
అలా తిరగేసుకోవాలా? మరి చెప్పాలి కదా.
అవసరం లేదు, అవే తిరుగుతూ ఉంటాయి.
ఆహా. అవే తిరుగుతాయా?
అదేంటంటే ఇందాక పట్టేసింది కాబట్టి అలా కాలింది అది.
ఆయిల్ సిల్వర్ కళాయి, అదే నాన్ స్టిక్దో ఐరన్ కళాయి అయితే పట్టుకోదు.
మరీ హైలో పెట్టకూడదు, పెడితే ఏంటంటే లోపల సరిగా ఉడకదు.
కలర్ వచ్చేసిద్ది కానీ ఉడకదు.
ఉడకదు.
కాబట్టి మనం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
చేసుకోవాలి. ఒకవే
ఆయిల్ కూడా తక్కువ హీట్లో ఉండాలి.
ఒకవేళ మీ దగ్గర ఏదైనా కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కువైపోతుంది అనుకున్న పక్షంలో మీరు పక్కన మా మామూలుగా చల్లార్చిన ఆయిల్ ఉంటే అది పక్కన పెట్టుకొని ట్యాప్కు స్పూను ఓ గంట దాంట్లో పోసారనుకోండి, అప్పుడు ఈక్వల్ అవుద్ది హీటు. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది అన్నమాట రెసిపీ అన్నది.
బై మిస్టేక్లో ఆయిల్ వేడైపోతే
పోతే
ఆ టైంలో పక్కనున్న ఫ్రెష్ ఆయిల్ పోసేసుకొని హీట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది.
పర్ఫెక్ట్గా వస్తుంది. దీని టిప్ ఇదేనండి. మన ఖర్జూరా స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు
ఆ గోల్డ్ కలర్లో రావాలి అది. అలా
ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకుందామండి.
ఎంత చక్కగా పొంగిని బాగా అలా రావాలి.
మీరు పాకం పట్టుకునే పని లేదు.
అసలు సింపుల్ ప్రాసెస్ లాగా ఉంది చాలా అంటే చాలా.
సింపుల్ అంటే సింపుల్ అండి. చక్కగా పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు
నిజంగానే షాప్కి వెళ్ళి తెచ్చుకునే టైంలో మనం ఇంట్లో చేసేసుకొని పిల్లలకి పెట్టేయచ్చు.
చేసేసుకోవచ్చు స్వీటు. పిల్లలు కూడా చాలా చక్కగా ఇష్టంగా తింటారు.
ఎలాగో స్కూల్కి కాలేజీలకి వెళ్ళి ఇంటికి వస్తున్నారు, రాగానే ఏమున్నాయి అని అడుగుతారు.
చూశారు కదా అసలు, చూశారు కదండి మన ఖర్జూర చాలా చక్కగా వచ్చిందండి. మనం వేసిన పదార్థాలన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇంట్లో నేను చేసిన విధంగా ఒకసారి తయారు చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.